హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఒక డిఫరెంట్ రెసిపీతో వచ్చానండి. చూస్తుంటేనే నిగనిగలాడిపోతూ నోరు ఊరిపోతుంది కదా. సో నాకు ఈ వీడియో చూపిస్తుంటేనే నోట్లో నోరు ఊరిపోతుందండి. సో అదేంటంటే బీట్రూట్ తవా ఫ్రై అనమాట. సో బీట్రూట్తో ఎప్పుడు కర్రీ వేపుడు అలాగా కాకుండా నేను ఇది కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. పిల్లలైనా ఇష్టపడి తింటారు. బీట్రూట్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా తవా ఫ్రై చేసి ఇచ్చామంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చిప్స్ తిన్నట్టు తినేస్తారనమాట. అలా ఉంటుంది టేస్ట్. దీని ప్రాసెస్ చూడడానికంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నేను ఈ తవా ఫ్రై కోసం ఒక మీడియం సైజ్ బీట్రూట్స్ రెండు తీసుకున్నానండి. మీరు కావాలంటే పెద్ద సైజు అయినా తీసుకోవచ్చు, బట్ చిన్నవైతే బాగా ఉంటుందని ఇలా తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసి పీల్ చేయండి. పీల్ చేసి ఇప్పుడు పైన తొడుము ఉంటుంది కదా, సో అది కట్ చేసేసి చిన్న చిన్న రౌండ్స్గా కట్ చేసుకోండి. చిన్న చిన్న రౌండ్స్గా ఇలా కొద్దిగా థిన్గా చేసుకోండి, ఎందుకంటే తవా ఫ్రై కదా, కొంచెం మందం కట్ చేసుకున్నామంటే కుక్ అవ్వడానికి లేట్ అవుతుంది. సో అందుకని ఇలా థిన్గా కట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఒక వీడియో క్లిప్ మిస్ అయిందండి, అందుకోసమే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక బౌల్లోకి వేసేసి అందులో ఈ పీసెస్కి తగ్గట్టు ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పీసెస్ ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా ఇలా అరేంజ్ చేసుకొని మూత పెట్టేసి సిమ్లో కుక్ అవ్వనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మళ్ళీ టర్న్ చేసుకోండి. ఒక సైడ్ ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటుంది అనమాట. సో ఇలా మళ్ళీ టర్న్ చేసుకుంటే మనకి బాగా కుక్ అయిపోతాయి. అందులో థిన్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఇంకా త్వరగా కుక్ అయిపోతాయి. బట్ ఎటువంటి పరిస్థితుల్లో హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టండి, సిమ్లో అయినా పెడితే బాగా కుక్ అవుతుంది అనమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సో చూడండి, టేస్టీ అయిన బీట్రూట్ తవా ఫ్రై రెడీ అయిపోయింది. సో ఏం చేయలేదండి, జస్ట్ బీట్రూట్ పీసెస్లోకి తగినంత ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మిక్స్ చేసేసి ప్యాన్లో ఒక్కొక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇవన్నీ షాలో ఫ్రై చేసేసుకుంటే మన టేస్ట్ అయిన tawa fry, beetroot tawa fry ready. పిల్లలైనా ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. సో మీరు ట్రై చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే ఈ రెసిపీ ట్రై చేసేసేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. మీకు కూడా ఒక పీస్ పట్టండి. ఆ.